క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోబు గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, యోబు నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? ఆయన ధనవంతుడు కదా, ఎంతగానో ఆశీర్వాదం పొందుకున్నటువంటి వ్యక్తి కదా. ఇక ప్రార్థన చేసినా ఏమి, చేయకపోయినా ఏమి కదా. కానీ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేయకుండా దేవుడికి కృతజ్ఞత కలిగి ఉన్నాడు యోబు. ప్రతి నిత్యం ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. మనం కూడా నిత్యం ప్రార్థన చేయాలి. ఒక రోజు చేసి, ఒక సమయంలో చేసి ఇంకా చాలు ఈ రోజుకి ప్రార్థన అని చెప్పేసి అనుకుంటే సరిపోదు. యోబు తన విషయమై ప్రార్థన చేస్తున్నాడు, తన బిడ్డల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారు ఇంకా నిత్యం ప్రార్థనలోనే ఉంటారు. వారికి ఇంకా వేరే ఆలోచన రాదు. ఎందుకంటే దేవుని మీద అమితమైనటువంటి ప్రేమ కలిగి ఉంటారు. అలాంటి వ్యక్తులను దేవుడు ఆశీర్వదిస్తాడు. అలాంటి వ్యక్తులను దేవుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన వారితోనే ఉంటారు. ఎవరైతే దేవునికి దూరంగా ఉంటారో ఆ హృదయం ఇక ప్రార్థించలేదు. ఆ హృదయము దేవుని మందిరానికి రాలేదు. ఆ హృదయము దేవుని వాక్యాన్ని చదవలేదు. ఎందుకంటే వారిలో పనిచేస్తుంది దురాత్మ, అపవాది. కాబట్టి ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వారు నిత్యము ప్రార్థన చేయటానికి వారి మనస్సు ప్రేరేపిస్తుంది. దేవుడు చెప్పిన విధముగా వారు ప్రార్థించటానికి ముందుకు వస్తారు. వారు ఇక ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలను కానీ, లోక వార్తలను కానీ, ముసలమ్మ ముచ్చట్లను కానీ చెప్పుకోరు. ఎందుకంటే దేవుడు వారిలో ఉంటాడు కాబట్టి దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులను దేవుడు వారి ద్వారా చేయనివ్వడు. కాబట్టి ప్రియులారా, యోబు కూడా యథార్థవర్తనుడై, న్యాయవంతుడై, దేవుని యందు భయభక్తి కలిగిన వాడై చెడుతనాన్ని విసర్జించుకున్నాడు. ఆయనలో చెడు ఎంత మాత్రమును కూడా లేదు, ఆయన ఆలోచనలలో కూడా లేదు.
ఇక మరి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి వారికి చెడు ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారికి చెడుతనం అనేటువంటిది ఉండదు. వారు చెడుతనాన్ని అసహించుకుంటారు. దేవుడు లేకున్నటువంటి హృదయాలు ఏం చేస్తాయంటే చెడు హృదయాన్నే ధరించుకుని ఉంటాయి. ఎవరైతే మాకేంటి, మేమెందుకు మా చర్చికి రావాలి అన్నటువంటి ఆలోచన చేస్తుంటారు. ఒకవేళ రమ్మని పిలిచినా కానీ మీరు వెళ్ళండి, వాయిదాలు వేస్తుంటారు, లేనిపోని అవమానాలకు గురి చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎవరంటే చెడుతనాన్ని విసర్జించలేనటువంటి వారు, చెడుతనాన్ని అసహించుకునేటువంటి వారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే చెడుతనాన్ని అసహించుకోమంటూ ఉన్నాడు, చెడుతనాన్ని విసర్జించమంటూ ఉన్నాడు. మరి చెడుతనాన్ని కలిగి ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోలేరు. చెడుతనాన్ని విసర్జించినటువంటి వారు యోబు లాంటి భక్తులైతే దేవుని ఆశీర్వాదాలను పొందుకుంటారు. దేవుడైతే తన జీవితంలో ఎన్నో గొప్ప ఆశీర్వాదాలను పొందుకున్నాడు. మొదట పొందిన దానికంటే రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నట్టుగా, తను కోల్పోయిన వాటన్నిటిని తిరిగి పొందుకున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు చెడుతనాన్ని విసర్జించి దేవుని యందు భయభక్తులు కలిగి రెండంతల ఆశీర్వాదం పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్లయితే నీవు నీ యొక్క చెడుతనాన్ని విసర్జించమని దేవుడు చెప్తూ ఉన్నాడు. నిత్యము ప్రార్థించమని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ రోజు నుంచి అయినా సరే నిత్యము ప్రార్థించేటువంటి బిడ్డలుగా ఉండాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య ప్రభు, నిత్యము ప్రార్థించేటువంటి బిడ్డలుగా ఉండమని ప్రతి ఒక్కరిని కోరుతున్నావు తండ్రి. యోబు ఏ విధముగా అయితే జీవించి ఉన్నాడో, ఏ విధంగా అయితే నిత్యం ప్రార్థన చేసి చెడుతనాన్ని విసర్జించుకున్నాడు, అలాగే మా ప్రియులందరూ మేమందరం కూడా తండ్రి చెడుతనాన్ని విసర్జించుకుని నీ యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.